Mega family నుండి ఎంతో మంది టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోలుగా సత్తా చాటుతున్నారు. ఇప్పుడు pawankalyan వారసుడి వంతొచ్చింది. పవన్ రేణు దేశాయిల ముద్దుల తనయుడు akira nandan హీరోగా చూడాలని భావిస్తున్నారు ఫ్యాన్స్. అతని ఎంట్రీ కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. కానీ తల్లి రేణు మాత్రం యాక్టింగ్ అంటే అకీరాకు అంత ఇష్టం లేదని, మ్యూజిక్ వైపే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని క్లారిటీ ఇచ్చింది. కానీ భవిష్యత్తులో ఫైనల్ చాయిస్ అకీరాదే అంటూ వెల్లడించింది. దీంతో కొంతమేర వారసుడి ఎంట్రీపై హోప్స్ పెంచుకున్నారు pawan kalyan ఫ్యాన్స్. అయితే ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ సినీ సర్కిల్స్ లో చక్కర్లు కొడుతోంది. త్వరలోనే అకీరా బిగ్ స్క్రీన్ పై కనిపించబోతున్నారని ఇన్నర్ టాక్. అయితే హీరోగా కాదు, ఒక స్మాల్ అండ్ స్పెషల్ రోల్ చేయబోతున్నారట ఈ యంగ్ పవర్ స్టార్. పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఫ్యాంటసీ ఫిలిం విశ్వంభరలో akira nandan ఒక కీలక పాత్ర చేయబోతున్నారట. మనం మూవీలో అఖిల్ ఎంట్రీలా విశ్వంభరలో కూడా అకీరా ఇంట్రడక్షన్ ఉండబోతుందని బజ్ నడుస్తోంది. ఈ సినిమాకు మరింత హైప్ తెచ్చేందుకు దర్శకుడు వశిష్ఠ ఈ మేరకు ప్లాన్ చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తోంది. ఇప్పటికే 80% పూర్తి చేసుకున్న ఈ సినిమాని విజువల్ వండర్ గా తెరకెక్కిస్తున్నారు డైరెక్టర్. చిరంజీవి కెరియర్ లోనే అత్యంత భారీ బడ్జెట్ చిత్రంగా తెరకెక్కబోతోంది. సుమారు 500 కోట్ల రూపాయలతో యువి క్రియేషన్స్ ఎక్కడా రాజీ పడకుండా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. అన్ని అనుకున్నట్టు జరిగితే వచ్చే ఏడాది సంక్రాంతి బరిలో దిగే అవకాశాలైతే ఉన్నాయి. ఈ సినిమాను వేరే లెవెల్లో తీసుకెళ్లేందుకు మాస్టర్ ప్లాన్ రచిస్తున్నాడు దర్శకుడు వశిష్ఠ. ఈ క్రమంలోనే అకీరాను విశ్వంభరలో యాక్ట్ చేయించాలని అనుకుంటున్నారట ఈ డైరెక్టర్. ఇదే కన్ఫర్మ్ అయితే అకీరా హీరోగా ఎంట్రీ ఇచ్చేందుకు అడుగులు పడినట్టే లెక్క. తండ్రి లుక్స్, హెయిర్ స్టైల్ ను యాజ్ it is పుణికి పుచ్చుకున్నాడు అకీరా. హీరోగా రావాలనుకుంటే గ్రాండ్ welcome ఉంటుంది. పెదనాన్న ఆశీస్సులు, అన్నయ్యలు చరణ్, వరుణ్ అండదండలు ఎలాగూ ఉంటాయి. అతడు ఊ అనాలే కానీ సినిమా తీసేందుకు బడా ప్రొడ్యూసర్స్, దర్శకులు ఉన్నారు. తమ అభిమాన హీరో కొడుకు ఎప్పుడెప్పుడు తెరపై చూస్తామా అని ఎదురు చూస్తున్న అభిమానుల ఆశలు తీరినట్లవుతుంది. కానీ తన కొడుకు మధ్యలో మ్యూజిక్ ఫస్ట్, సినిమాలు నెక్స్ట్ అన్నట్టు చెప్తోంది తల్లి రేణు. మరీ అకీరా స్టెప్స్ ఎటువైపు పడబోతున్నాయో వెయిట్ అండ్ వాచ్. అకీరా హీరోగా ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నారా? మరి చూద్దాం.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.